BHASKARS AREA ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్యా సమాచారాన్ని మనం చూసినట్లయితే ఫిబ్రవరి నెలాఖరుకు డిఎస్సి సెలెక్షన్స్ ఏడు వేల తొమ్మిది వందల రెండు ఖాళీల భర్తీకి పాఠశాల విద్యాశాఖ సన్నాహాలు. జిల్లా ఎంపిక కమిటీలు అనగా డిఎస్సి ద్వారా నోటిఫై చేసిన ఏడు వేల తొమ్మిది వందల రెండు ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేసేందుకు పాఠశాల విద్యాశాఖ సన్నాహాలు చేస్తుంది. ప్రభుత్వ, జిల్లా పరిషత్, మోడల్, మున్సిపల్, బీసీ వెల్ఫేర్ పాఠశాలల్లో ఖాళీ పోస్టుల నియామక ప్రక్రియలో భాగంగా ఫిబ్రవరి నెలాఖరు కల్లా మెరిట్ లిస్ట్, సెలక్షన్ లిస్టులను రూపొందించే దిశగా కసరత్తు జరుగుతోంది. సాధ్యమైనంత వరకు మార్చిలో నియామక ప్రక్రియను కూడా పూర్తి చేయాలని ప్రణాళికలు రూపొందిస్తున్నారు. పాఠశాలల్లో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను ఫిబ్రవరి నెలాఖరులోగా భర్తీ చేయాలని సుప్రీంకోర్టు తాజాగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించిన నేపథ్యంలో పాఠశాల విద్యాశాఖ అప్రమత్తమైందని secondary grade teacher S G T, school assistant, language పండిట్లు, P E T, P G T, T G T, principal, music, drawing, craft, art తదితర కేటగిరీల పోస్టుల భర్తీ కోసం గతేడాది డిసెంబర్ ఇరవై నాలుగు నుంచి రాత పరీక్షలు ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం SGT పరీక్షలు జరగనున్నాయి. ఈ నెల ముప్పై ఒకటి నాటికి అన్ని పరీక్షలు పూర్తవుతాయి. ఈసారి పాఠశాలలు పునఃప్రారంభమయ్యేలోగా ఉపాధ్యాయ నియామకాలను పూర్తి చేసి విమర్శలకు తావు లేకుండా పాఠశాల విద్యాశాఖ చర్యలు తీసుకుంటుంది. మరి ఫిబ్రవరి నెలాఖరికల్లా డిఎస్సి సెలెక్షన్స్ అనేవి కంప్లీట్ కాబోతున్నాయి. దానికి తగ్గట్టుగా విద్యాశాఖ అనేవి సన్నాహాలు కూడా చేస్తోంది. ఇక మరిన్ని విషయాల్లోకి వెళ్తే ఎనభై ఐదు పోలీస్ డ్రైవర్ పోస్టులు మాన్యువల్గా దరఖాస్తులకు ఆహ్వానం. రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఐదు పోలీస్ డ్రైవర్ పోస్టులకు ఏపీ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు శుక్రవారం NOTIFICATION జారీ చేసింది. రాష్ట్ర విపత్తు స్పందన, అగ్నిమాపక సేవల శాఖలో ఈ పోస్టులు భర్తీ చేస్తున్నట్లు తెలిపింది. ఇప్పటి వరకు పోలీస్ పోస్టుల భర్తీకి దరఖాస్తులను ఆన్లైన్లో ఆహ్వానించగా తాజా NOTIFICATION ను మాత్రం మాన్యువల్ విధానంలో చేపడుతున్నట్లు పేర్కొంది. అన్ని జిల్లాల ఎస్పీ కార్యాలయాల్లో దరఖాస్తులు ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ఫిబ్రవరి ఆరు వరకు అందుబాటులో ఉంటాయని, పది రూపాయలు చెల్లించి తీసుకోవచ్చని పేర్కొంది. దరఖాస్తుకు అవసరమైన సర్టిఫికెట్లు జత చేసి ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి వచ్చే నెల ఆరు లోపు ఎస్పీ కార్యాలయంలో అభ్యర్థులే నేరుగా సమర్పించాలని, ఫిజికల్ డ్రైవింగ్ పరీక్షల తేదీని ఫిబ్రవరి పన్నెండుగా నిర్ణయించినట్లు తెలిపింది. మరి ఎన్ని పోస్టులున్నాయి ఏంటి అనే విషయంలోకి వెళ్తే మనం ఇక్కడ కంప్లీట్గా డీటెయిల్స్ కూడా చూడవచ్చు. అగ్నిమా అగ్నిమాపక శాఖలో డ్రైవర్ పోస్టుల భర్తీ. అగ్ని Andhrapradesh అగ్నిమాపక శాఖలో ఎనభై ఐదు డ్రైవర్ ఆపరేటర్ పోస్టుల భర్తీకి పోలీస్ నియామక మండలి శుక్రవారం NOTIFICATION విడుదల చేసింది. ఈ నెల ఇరవై తొమ్మిది ఉదయం పదిన్నర నుంచి ఫిబ్రవరి ఆరు సాయంత్రం ఐదు మధ్య అన్ని పని దినాల్లో ఆయా జిల్లాల ఎస్పీ కార్యాలయాలకు వెళ్లి అభ్యర్థులు దరఖాస్తులు పొందవచ్చు. పూర్తి చేసిన దరఖాస్తులను ఈ నెల ఇరవై తొమ్మిది ఉదయం నుంచి ఫిబ్రవరి ఏడు సాయంత్రం ఐదు గంటల లోపు ఆయా జిల్లాల ఎస్పీ కార్యాలయాల్లో అభ్యర్థులే స్వయంగా అందజేయాలి. దరఖాస్తుల పరిశీలన ప్రక్రియ పూర్తి అయిన తర్వాత అర్హులైన అభ్యర్థులకు ఫిబ్రవరి పన్నెండు ఉదయం ఎనిమిది గంటలకు డ్రైవింగ్ శారీరక కొలతల పరీక్ష నిర్వహిస్తారు. నూరు మార్కులకు డ్రైవింగ్ పరీక్ష ఉంటుంది. ఇక్కడ మనం చూడవచ్చు పోస్టులు జిల్లాల వారీగా పోస్టుల ఖాళీలు. శ్రీకాకుళం రెండు, విజయనగరం ఒకటి, విశాఖపట్నం పది, తూర్పుగోదావరి ఆరు, పశ్చిమ గోదావరి ఐదు, కృష్ణా ఇరవై, గుంటూరు పద్దెనిమిది, ప్రకాశం రెండు, నెల్లూరు నాలుగు, కర్నూలు నాలుగు, అనంతపురం మూడు, చిత్తూరు ఆరు, కడప నాలుగు ఉన్నాయి. ఇక శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలకు చెందిన దరఖాస్తుదారులకు విశాఖపట్నం పెరేడ్ గ్రౌండ్స్లోను, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలకు చెందిన అభ్యర్థులకు ఏలూరులోను, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల అభ్యర్థులకు ఒంగోలులో, అనంతపురం, చిత్తూరు, కడప జిల్లాల అభ్యర్థులకు కడపలో డ్రైవింగ్ పరీక్ష నిర్వహిస్తామని పోలీస్ నియామక మండలి చైర్మన్ కుమార్ విశ్వజిత్ తెలిపారు. ఇక అర్హతలు రెండు వేల పద్దెనిమిది జూలై ఒకటో తేదీ నాటికి ఎస్ఎస్సి లేదా తత్సమాన అర్హత కలిగిన పరీక్ష ఉత్తీర్ణులై ఉండాలి. హెవీ మోటార్ వాహన లైసెన్స్ కలిగి ఉండాలి. వయస్సు పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ల మధ్య ఉండాలి. ఇవి కంప్లీట్ డ్రైవర్ పోస్టులకు సంబంధించిన డీటెయిల్స్. NOTIFICATION అయితే విడుదలైంది. కాకపోతే ఇది ఆన్లైన్ కాకోకుండా ఆఫ్లైన్ విధానంలో మనం APPLY చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే <clears throat> మీరే షాప్కి వెళ్ళి మీరే వెళ్ళి అప్లికేషన్ అనేది తీసుకొని అక్కడ సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక అన్ని పోస్టులకు స్క్రీనింగ్ తప్పనిసరి. మనకు ఆల్రెడీ తెలుసు, APPSC కి మనం APPLY చేసిన వెంటనే మనకు టోటల్గా అప్లికేషన్స్ ఎన్ని అవుతాయి అనే దాన్ని బట్టి స్క్రీనింగ్ టెస్ట్ అనేది నిర్వహించాలా లేదా అనే విషయాన్ని APPSC నిర్ నిర్ణయిస్తుంది. అంటే ఇరవై ఐదు వేల అప్లికేషన్లు దాటితే APPSC అనేది స్క్రీనింగ్ టెస్ట్ అనేది నిర్వహించడం జరుగుతుంది. కానీ ఇప్పుడు రాబోయే నోటిఫికేషన్స్లో అన్నిట్లో కూడా ప్రతి దాంట్లో అంటే అప్లికేషన్స్తో సంబంధం లేకోకుండా స్క్రీనింగ్ పరీక్ష అనేది నిర్వహించాలి అనే నిర్ణయాన్ని తీసుకుంటున్నట్లు మనకు ఇక్కడ ఈ న్యూస్ ద్వారా తెలుస్తుంది. కొత్త విధానంపై APPSC కసరత్తు. ఇప్పటి వరకు ఇరవై ఐదు వేల మందికి పైగా అభ్యర్థులుంటే నోటిఫికేషన్లకు స్క్రీనింగ్ టెస్ట్, ఆ నిబంధనను తొలగించాలని ప్రభుత్వానికి APPSC నివేదన. అభ్యర్థుల సంఖ్యతో సంబంధం లేకుండా అన్నిటికీ రెండు వడపోతల పరీక్షలు. ఇప్పటికే పరీక్ష భారంతో అవస్థలు పడుతున్న నిరుద్యోగులకి ఇది మరింత ఆశానిపాతం. రాష్ట్రంలో ఇక మీదట ప్రభుత్వ ఉద్యోగ నియామకాలన్నిటికీ స్క్రీనింగ్ టెస్ట్, మెయిన్స్ను తప్పనిసరి చేయాలని Andhrapradesh పబ్లిక్ సర్వీస్ కమిషన్ భావిస్తుంది. కొత్త విధానంపై కసరత్తు చేసిన APPSC ఇందుకు సంబంధించి అనుమతుల కోసం ప్రభుత్వానికి ఇటీవల నివేదికను సైతం పంపించింది. ఈ కొత్త విధానానికి ప్రభుత్వం అనుమతిస్తే ఇప్పటికే పరీక్షల భారంతో నానా ఇక్కట్లు పడుతున్న నిరుద్యోగులకు మరిన్ని కష్టాలు తప్పవన్నమాట. ఇక గతంలో ఒకటే పరీక్ష. గతంలో APPSC ద్వారా నిర్వహించే ప్రభుత్వ ఉద్యోగ భర్తీ పరీక్షలకు సంబంధించి గ్రూప్ వన్తో పాటు మరిన్ని ఎగ్జిక్యూటివ్ తత్సమాన పోస్టులకు మాత్రమే ప్రిలిమ్స్ను ఆబ్జెక్టివ్ పరీక్షలతో నిర్వహించేవారు. ప్రిలిమ్స్తో అర్హత మార్కులు సాధించిన వారికి మెయిన్స్ను డిస్క్రిప్షన్ విధానంలో పరీక్షలు పెట్టేవారు. కింది స్థాయిలో group two, group three, group four కేటగిరీల పోస్టులకు స్క్రీనింగ్ టెస్ట్ ప్రిలిమ్స్తో నిమిత్తం లేకుండా నేరుగా ఒకటే పరీక్ష ద్వారా అభ్యర్థులను ఎంపిక చేసేవారు. ఇక అన్ని పోస్టులకు ఇదే విధానం ఉండొచ్చు అని అంటూ ఉన్నారు. కొన్ని ప్రత్యేక పోస్టులకు దరఖాస్తులు తక్కువగా వస్తే వాటికి ఒకటి ఒకటే పరీక్షను ఇప్పటి వరకు పెడుతున్నారు. కానీ ఈసారి వాటికి రెండేసి పరీక్షలు, అంటే స్క్రీనింగ్ పరీక్ష తర్వాత మెయిన్స్ పరీక్ష నిర్వహించేందుకు వీలుగా APPSC chairman professor Udaya Bhaskar ప్రభుత్వానికి నివేదిక పంపారు. గతంలో ఇరవై ఐదు వేల మందికి మించితేనే స్క్రీనింగ్ టెస్ట్ అన్న నిబంధనను తొలగించాలని, పరీక్షలపై పూర్తి అధికారాన్ని ఏపీపీకి ఎస్సీకి ఇవ్వాలని కమిషన్ కోరుతోంది. ప్రస్తుతం ఈ అంశం ప్రభుత్వ పరిశీలనలో ఉంది. త్వరలో దీనిపై ఉత్తర్వులు వెలువడొచ్చని చెబుతున్నారు. ఇప్పటికే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ పోస్టులు జారీ చేసిన నోటిఫికేషన్లో పదహారు వేల వరకు మాత్రమే దరఖాస్తులు అందాయని చెబుతున్నారు. నిబంధనల ప్రకారం దీనికి స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించరాదు. కానీ ఫిబ్రవరి ఇరవై నాలుగున స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించేందుకు తేదీని కూడా APPSC ప్రకటించింది. ప్రభుత్వం నుంచి అనుమతి రాగానే ఈ పోస్టుకు స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహిస్తామని అధికార వర్గాలు పేర్కొంటున్నాయి. నోటిఫికేషన్లో పేర్కొన్న నిబంధనలు కాదని, స్క్రీనింగ్ టెస్టులు నిర్వహణ సరికాదని పలువురు అభ్యర్థులు అభ్య అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అభ్యర్థులకు నానా తంటాలు. గతంలో group one ఇతర ఇతర కొన్ని పోస్టులు మినహా ఇతర పోస్టులకు అన్ని అవస్థలు ఉండేవి కావని, ఒకటే పరీక్ష ఉండటంతో ప్రిపరేషన్లో అవస్థలు పడేవారు కాదు అని, కానీ ఈసారి దరఖాస్తులు ఇరవై ఐదు వేలు దాటితే రెండేసి పరీక్షలు తప్పనిసరి అవుతున్నాయని, పోస్టు ఏదైనా సరే దానికి భర్తీకి APPSC ద్వారా విడుదల చేసే నోటిఫికేషన్లకు ఇరవై ఐదు వేలకు మించి దరఖాస్తులు వస్తున్నాయని, గత కొన్నేళ్లుగా నోటిఫికేషన్ లేకపోవడంతో లక్షలాది మంది నిరుద్యోగులు వీటి కోసం ఆశతో దరఖాస్తు చేస్తున్నారని, దీంతో దాదాపు అన్ని పరీక్షలకు రెండేసి పరీక్షలు రాయాల్సి వస్తోందని అభ్యర్థులు వాపోతూ ఉన్నారు. ఇక మీదట ప్రతి APPSC NOTIFICATION కూడా స్క్రీనింగ్ పరీక్ష, దాంతోపాటు మెయిన్స్ పరీక్ష అనేది కూడా ఉండబోతోంది. మరి ప్రభుత్వం దీనికి అనుమతిస్తే రెండు పరీక్షలు కూడా రాయాల్సిన అవసరం ఉంటుంది. ఇక APPSC ఎదుట విద్యార్థుల ఆందోళన, అడ్డుకున్న పోలీసులు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, మహిళా మెరిట్ అభ్యర్థులను జనరల్ పోస్టులకు అనుమతించాలని, group one పరీక్షను వాయిదా వేయాలని కోరుతూ శుక్రవారం విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో విజయవాడలో APPSC కార్యాలయం ముందు ఆందోళన నిర్వహించారు. పరీక్షల నిర్వహణలో APPSC అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఒక్కసారిగా కార్యాలయంకు వెళ్లేందుకు ప్రయత్నించడంతో అక్కడ ఉద్రిక్తత నెలకొంది. పోలీసులు లోపలికి వెళ్లనీయకుండా ఆందోళనకారులను అడ్డుకున్నారు. అరెస్టు చేసి ప్రత్యేక వాహనాల్లో పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా విద్యార్థి సంఘాల నాయకులు మాట్లాడుతూ APPSC ప్రిలిమ్స్లో కామన్ కట్ ఆఫ్ తీసివేయడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. దీనివల్ల ప్రతిభ ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు జనరల్ కోటా ఉద్యోగాలకు దూరం అవుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. రాజ్యాంగానికి విరుద్ధంగా APPSC chairman P Uday Bhaskar నిర్ణయాలు తీసుకుంటున్నారని ఆరోపించారు. గతంలో లేని విధంగా గ్రూప్ వన్లో కఠిన సిలబస్ తీసుకువచ్చారని, వాటికి సంబంధించి బయట మార్కెట్లో పుస్తకాలు కూడా దొరకడం లేదన్నారు. మార్చి పదిన జరిగే పరీక్షను వాయిదా వేయాలని డిమాండ్ చేశారు. డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు Ramanna, M Suryarao, A I Y F, S F I, A I S F రాష్ట్ర అధ్యక్షులు అన్వర్, ఏ అశోక్ తదితరులు ఈ ధర్నాలో పాల్గొనడం జరిగింది. ఇది APPSC ఎదుట విద్యార్థుల ఆందోళనకు సంబంధించి మెయిన్గా ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులను జనరల్ పోస్టులకు అనుమతించడం లేదు అనే దాని మీద వీరు ధర్నా చేయడం జరిగింది. ఇక group one సన్నద్ధతకు కఠిన పరీక్ష, సిలబస్ ఎక్కువ, సమయం తక్కువ, నిరుద్యోగ అభ్యర్థుల ఆవేదన, మూడు వారాల వాయిదాపై పరిశీలన. APPSC group one ప్రాథమిక పరీక్ష తేదీని వాయిదా వేయకుంటే తీవ్రంగా నష్టపోతామని అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. APPSC ఆఖరు చేసిన ఖరారు చేసిన సిలబస్ను సాధారణ అభ్యర్థి అర్థం చేసుకుని పట్టు సాధించేందుకు తగిన సమయం అవసరమని పేర్కొంటున్నారు. గతంలో group one ప్రిలిమ్స్కు ఒక పేపర్ మాత్రమే ఉండేది, ఇప్పుడు రెండు పేపర్లు చేశారు. కొత్త అంశాలను ఇందులో జోడించారు. ప్రిలిమ్స్ నుంచి ప్రధాన పరీక్షలకు గతంలో మాదిరిగా వన్ is to fifteen నిష్పత్తిలో కాకుండా వన్ is to fifteen లో ఎంపిక చేస్తామని APPSC చెబుతుంది. ఈ తరుణంలో ప్రిలిమ్స్ పరీక్షకు కూడా తగిన ప్రాధాన్యం ఇవ్వాల్సిందేనని చెబుతున్నారు. ప్రస్తుతం ప్రిలిమ్స్ కు ఉన్నది తక్కువ సమయం కావున చాలా నష్టపోతామని ఓ అభ్యర్థి వాపోతూ ఉన్నాడు. ఎందుకు group one వాయిదా వేయాలి? యూపీపీఎస్సీ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు జారీ చేసి ప్రిలిమ్స్ నిర్వహించేందుకు కనీసం ఆరు నెలల వరకు సమయం తీసుకుంటుంది. ప్రస్తుతం APPSC ఇచ్చిన సమయం జనవరి ఒకటి నుంచి మార్చి తొమ్మిది వరకు లెక్కిస్తే అరవై ఎనిమిది రోజుల వరకు మాత్రమే అందుబాటులో ఉంది. ఈ తక్కువ సమయంలో ఎలా సన్నద్ధం కాగలరని అభ్యర్థుల ప్రశ్న. PAPER 1 కింద చరిత్ర, రాజ్యాంగం, సామాజిక న్యాయం, భారతదేశ Andhrapradesh ఎకానమీ, ప్రపంచం, భారతదేశం Andhrapradesh భౌగోళిక శాస్త్రాలు. పేపర్ టూ కింద జనరల్ యాప్టిట్యూడ్, కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీటన్నిటిపై పట్టు సాధించడం అరవై ఎనిమిది రోజుల్లో ఎలా సాధ్యమవుతుందని ఓ అభ్యర్థి ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో లాగా సిలబస్లో రెఫరెన్స్ పుస్తకాలను పేర్కొనలేదు. పుస్తకాలు పూర్తి స్థాయిలో అందుబాటులో లేవు. AP ఎకానమీ, జాగ్రఫీకి సంబంధించిన సమాచారం తగిన విధంగా అందుబాటులో ఉండడం లేదు. ఇంతకుముందు NOTIFICATION రాగానే తెలుగు అకాడమీ ప్రత్యేకంగా పుస్తకాలను ప్రచురించేది. ఈసారి సిలబస్ను అక్టోబర్ చివరి వారంలో ఖరారు చేసిన కారణంగా పుస్తకాలు పూర్తి స్థాయిలో మార్కెట్లోకి రాలేదు. సిలబస్ను ఎప్పుడు ఖరారు చేసినా సన్నద్ధతపై దృష్టి అనేది NOTIFICATION వచ్చాక ఉంటుంది. కాబట్టి సిలబస్ ప్రకారం సమాచార సేకరణకు తగిన వ్యవధి ఉండి తీరాల్సిందే. పోటీ పరీక్షల్లో విజయం సాధించాలంటే కనీసం మూడు నుంచి నాలుగు సార్లు పునశ్చరణ చేయాల్సి ఉంటుంది. ఈ పరిస్థితుల్లో మార్చి పదిన జరిగే పరీక్షలకు సన్నద్ధం కావడం కష్టతరమైపోతుందని పలువురు గగ్గోలు పెడుతున్నారు.
ఉన్న తక్కువ సమయంలో ఎలాగో అలాగ సన్నద్ధం కాలే కాలేం, పడిన శ్రమంతా వృధా అయ్యే ప్రమాదం ఉంది. ఎందుకైనా మంచిది అని మిగతా పరీక్షకు ప్రిపేర్ కావడమే మేలు అంటూ పలువురు అభ్యర్థులు నిట్టూరుస్తున్నారు. కొత్త తేదీని ఖరారు చేస్తాం. యూనిఫామ్ పోస్టులకు వయోపరిమితి పెంచినందుకు group one NOTIFICATION అనుసరించి దరఖాస్తుల స్వీకరణ గడువును వచ్చే నెల ఏడు వరకు పెంచాం. ప్రాథమిక పరీక్ష నిర్వహణ తేదీని వాయిదా వేయాలని ఎక్కువ మంది అభ్యర్థుల నుంచి విజ్ఞప్తులు వస్తున్నాయి. చాలా తక్కువ మంది యథాతథంగా నిర్వహించాలని కోరుతున్నారు. ఈ నేపథ్యంలో మార్చి పదిన కాకుండా మూడు వారాలు వాయిదా వేసి పరీక్ష నిర్వహించే విషయాన్ని పరిశీలిస్తున్నామని, త్వరలో కొత్త తేదీని ఖరారు చేస్తామని APPSC చైర్మన్ ఉదయ్ BHASKAR తెలియజేయడం జరిగింది. ఇది ఈరోజు ఉన్నటువంటి విద్యా సమాచారం. group one సన్నద్ధత సన్నద్ధత కఠిన పరీక్షే, APPSC ఎదుట విద్యార్థుల ఆందోళన. ఇక అన్ని పోస్టులకు స్క్రీనింగ్ తప్పనిసరి. ఎనభై ఐదు పోలీస్ డ్రైవర్ పోస్టులు, ఫిబ్రవరి నెలాఖరు కల్లా డిఎస్సి సెలక్షన్స్కి సంబంధించిన జాబితా. మరి ఇలాంటి సమాచారం ఏ రోజు ఆ రోజు అందుకోవాలి అనుకుంటే BHASKARS AREA ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.